గ్రామ పంచాయతీ ఎన్నికలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. రెండో విడతల మన చేవెళ్ళ నియోజకవర్గం మొయినాబాద్ మండలంలోని కేతిరెడ్డిపల్లి గ్రామంలో నేను కాంగ్రెస్ అభ్యర్థిగా గ్రామస్తుల అండదండలతోటి రెడ్డిమోని యాదయ్య గారిని గెలిపించాలి. మేము కాంగ్రెస్ నాయకులం కానీ కాంగ్రెస్ కుటుంబ సభ్యులం కానీ ఈరోజు మేము చెప్పుకోవడానికి గత పది సంవత్సరాల నుండి టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ రెండు సంవత్సరాలు డిసెంబర్ తొమ్మిది వస్తే రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఆ పది సంవత్సరాలు ఈ రెండు సంవత్సరాలు వ్యత్యాసాన్ని చూసి ఇక్కడ ఈ గ్రామస్తులందరూ పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది, రెండు సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న ప్రభుత్వం ఏం చేసిందని ఆలోచన చేసి ఒక నిర్ణయం ఈ గ్రామస్తులందరూ తీసుకుంటే, ఎందుకంటే రెండు సంవత్సరాలు ప్రభుత్వం పూర్తి చేసుకుంటున్నాం, మూడు సంవత్సరాలు మన ప్రభుత్వం ఉంటుంది, వచ్చే పదేళ్ళు కూడా రేవంత్ అన్న ఖచ్చితంగా చెప్తున్నాం మన ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉంటుందని. ఈరోజు మీరందరూ ఆలోచన చేయాలి. ఇక్కడ ఉన్న అక్కచెల్లెళ్ళు ముఖ్యంగా గతంలో లేని విధంగా ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి విషయాల్లో మహిళలను ముందుంచుతుంది. దాంట్లో భాగంగానే మనం ఎన్నికల్లో రేవంత్ అన్న గారు పిసిసి అధ్యక్షులుండి ఎన్నికల్లో భాగంగా ప్రతి గ్రామాన తండల్లా మారుమూల గ్రామంలో చెప్పిండు, ఆరు గ్యారంటీలను తీసుకొస్తా, ప్రజల్లోకి తీసుకొచ్చి ఖచ్చితంగా అవి నెరవేరుస్తాను. ఈరోజు దాంట్లో భాగంగానే ఉచిత ప్రయాణం కానీ, ఆర్టీసీ ప్రయాణం మహిళలకు కానీ, రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, పది లక్షల రుణమాఫీ కానీ, పది లక్షల ఆరోగ్యశ్రీ కానీ, ఉద్యోగాలు ఉద్యోగాల మాటకొస్తే గత ప్రభుత్వం పది సంవత్సరాల్లో ఏ బిడ్డ కూడా మన పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాలు రాలే. ఈరోజు మన ప్రభుత్వం వచ్చినాక రెండు సంవత్సరాల లోపే అరవై వేల పై ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు. మీరు కూడా చూస్తారు. మనం ఆలోచన చేయాల్సింది ఒకటే, గత ప్రభుత్వంలో పది సంవత్సరాల్లో డబల్ బెడ్రూమ్లు ఇల్లు ఇస్తాను. ఏ గ్రామంలో నన్ను ఒక్క డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా మన గ్రామం గ్రామాల్లో? మేము ఈ సభాముఖంగా కాంగ్రెస్ నాయకులం, కాంగ్రెస్ కార్యకర్తలం అడుగుతున్నాం. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు లేని ఊర్లో మేము ఓటు అడగం. ఏదంటే కొత్తగా తెలంగాణ ప్రభుత్వంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు మేము ఈ రెండు సంవత్సరాల వ్యవధిలో ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఊళ్ళో ఇస్తున్నాం. ఏ ఊళ్ళో అయితే ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలేమో ఆ ఊళ్ళో మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళం ఓటు అడగం. టీఆర్ఎస్ వాళ్ళకి ఆ ధైర్యం ఉందా?
ఇక్కడ ఉన్న ఏదైనా కూడా సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ కావచ్చు, స్టే స్టేట్లో అపోజిషన్ పార్టీ టీఆర్ఎస్ ఉండొచ్చు, ఎవరైనా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కడతారు గ్రామ పంచాయతీల్లో. మీరు చూడండి, ఎందుకంటే మా మహిళలు అక్క చెల్లెళ్ళు మాట ఇచ్చారంటే తప్పరనేది ఉన్నది. ఇక మా మగవాళ్ళు కొంతమంది మగపిల్లలు ఏనన్నా మాట తప్పవచ్చు, కానీ మా అక్క చెల్లెళ్ళని అయితే మాట తప్పరు. ఎందుకంటే రేవంత్ అన్న అంటే మా మహిళా సోదరులకు, మా రేవంత్ అన్న అంటే మహిళా సోదరులకు చాలా ఇష్టం. ఎందుకంటే ప్రతి విషయంలో ఏ స్కీమ్ వచ్చినా, ప్రభుత్వ పథకాలు ఏది వచ్చినా కూడా ఫస్ట్ మహిళల పేర్లే చెప్తున్నాడు. దాంట్లో భాగంగా ఈ మధ్యనే డ్వాక్రా గ్రూపులకు కానీ రుణం, వడ్డీ లేని రుణాలు ఇచ్చినాం. మన నియోజకవర్గంలో మూడు కోట్ల అరవై తొమ్మిది లక్షలు, ఈ మండలం కూడా డెబ్బై ఐదు ఎనభై లక్షలు వచ్చినాయి నాలుగు రోజుల క్రితమే. గతంలో చీరలు ఇచ్చారు, ఈరోజు మనం చీరలు ఇస్తున్నాం. ఆ చీరకు ఈ చీరకు వ్యత్యాసం ఉంది. ఈడ ఈడ ఏ నాయకుడు వచ్చినా కూడా మనం బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థిని బలపరిచి ఈరోజు యాదయ్య గారిని అత్యధిక మెజార్టీతోటి ఈ గ్రామస్తులంతా ఆశీర్వదించి, ఎందుకంటే మీ గ్రామంలో ఉండి మీ మధ్యనే ఉండి పోయినసారి ఎంపీటీసీగా చేసిండు, సర్పంచ్ కొద్ది ఓట్లతోటి ఓడిపోయిండు, ఎంపీటీసీ గెలిచిండు, మీ మధ్యనే ఉండు. ఒక్కసారి సర్పంచ్కి అవకాశం ఇవ్వండి, మీ మధ్యనే ఉంటాడు. మేమందరం ఎమ్మెల్యే గారు కానీ నేను కానీ యాదన్న కండదండలతోటి ఉంటాం. మన గ్రామానికి ఎన్ని నిధులు కావాలన్నా అన్ని నిధులు ఇస్తాం. రోడ్ల రూపకం కానీ, మున్సిపల్ మన డ్రైనేజ్ విషయంలో కానీ, ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ, పింఛన్ల విషయంలో కానీ, రేషన్ కార్డుల విషయంలో కానీ ఏదైనా కూడా యాదయ్య గారితో మేమందరం ఉంటాం. ఎమ్మెల్యే గారు, నేను, ఇతర ఇతర నాయకులు, మండల నాయకులు, జిల్లా నాయకులు ఉంటాం. ఏ సమస్య వచ్చినా మేము ఉంటాం. ఈ గ్రామాన్ని ఎంత అభివృద్ధి చేసుకుందామంటే అంత అభివృద్ధి చేసుకుందాం. ఒక్క ఓటు, మన ఒక్క ఓటుతోటి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. ఆలోచన చేయండి. పద్నాలుగు తారీఖు ఎన్నికల్లో ఉదయం ఏడు గంటలకు మనం పోలింగ్ బూత్ పోతున్నప్పుడు ముందు పది రోజులు అన్నీ మర్చిపోండి. మన గ్రామాన్ని డెవలప్ చేసుకుంటే ఎట్లా, గవర్ డెవలప్ చేసుకోవాలంటే ఎవరు కావాలి, ఈ యాదయ్య ఎంబడి ఎవరున్నారు నాయకులు అనేది ఆలోచన చేసి ఒక్క ఓటు మీ ఓటేసి యాదయ్య గారిని గెలిపిస్తే మన గ్రామం అభివృద్ధి చెందుతుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి అక్క చెల్లెళ్ళకు అన్నదమ్ములకు ధన్యవాదాలు. Thank you my brother.
జిల్లాలో రాష్ట్రంలో ముందంజలో ఉండాలి. అలా అయితే మనం ప్రత్యక్షంగా రాజకీయాల్లో ఉండి పదవిలో ఉంటేనే చేయగలుగుతామనే ఆలోచనతోనే వచ్చాను తప్ప మరే నాకు ఎటువంటి దూరాలోచన లేదు. అవతల ఉన్న వ్యక్తి ఏంటో మీకు తెలుసు, భూ కబ్జాలు చేయడం, భూదందాలు చేయడం ఇవన్నీ మీకు తెలుసు. ఒక్కసారి చూడండి, నా మీద ఎన్ని కేసులు ఉన్నాయి, అవతల వ్యక్తుల మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఈ డబ్బులు సంపాదించిన డబ్బులు ఎక్కడివి, ఎవరెవరి దగ్గర చేసిండు, ఏం చేసిండు, అవన్నీ కూడా మీరు ఒకసారి తెలుసుకోండి. నా చరిత్ర తెలుసుకోండి, అతని చరిత్ర తెలుసుకోండి. ఎందుకంటే ఇప్పటిదాకా నేను నోరిప్పలేను, ఎందుకంటే అరే అందరం మనమే కదా పోన్లే అని ఆలోచన ఊరుకున్నాం. మీరు అందరూ ఒక మాట మాట్లాడుతుండ్రు, సేవ చేస్తుండు సేవ చేస్తుండు, ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అవి, ఎవరి దగ్గరికి వెళ్ళి వచ్చినాయి, ఎన్ని భూములు అమ్మితే వచ్చినాయి, ఎంత కష్టం చేసి వచ్చినాయి, అమ్మ నాయన సంపాదించి పెట్టినాయి పెట్టిండా, నేను ఇప్పటివరకు ఏమైనా చేసినా వాళ్ళు ఏమైనా చేసిరా అనేది ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు మీ అందరు కూడా దండం పెట్టి చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి, ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి అని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.